ये कौन सी TRAFFIC है देखो, वहाँ TRAFFIC है कि यहाँ TRAFFIC है देखो, पूरा दिखा लो, वीडियो काटो तुम्हें पूरा पूरा वीडियो काटो। यहाँ देखो, अब तो ऑटो आया देखो कहाँ जाता, नहीं इधर जाने रास्ता, उधर उधर वहाँ देखो कैसा रखा गाड़ी। पूरा TRAFFIC किसका TRAFFIC है? श्रीनिवास भवन वाले का TRAFFIC है क्या हमारा TRAFFIC है? देखो निकालो दुकान, हमें दुकान भी छोड़ डालती, घर भी छोड़ती, दुकान भी छोड़ती, सबका सम्मान करो। देखो कहाँ है उसका, कहाँ है उसका शटर कैसे का वैसा है। यहाँ नाला बता तू, इधर आओ, नाला देखो उधर, ये देखो यार, ये देखो, ये क्या देखो, ये పక్కన రాప, ఇది చూడు. నిన్న ఇది తీయంటే స్వామి వద్దు, తీయొద్దు, మేము తీపిస్తానంటే ఇడిచిపోయినాడు. ఇది ఎవరు తీయాలా? ఇది ఇంపార్టెంటా, ఇది ఇంపార్టెంట్? చూడండి మీరు, మనిషి బతికేది ఇంపార్టెంటా, ఇది కాలువ ఇంపార్టెంట్? చూడండి మీరు, ఇది తీయలేదు. ఇది చూడు, ఇది ఎట్లా ఉంది, అంతా గ్రానైట్ కూడా అంతే, అంత కూడా అంతే ఉంది మీకు. ఇది వీటి నుంచి అంతా తీస్తారు. ఇది చూడండి, ఆడ షటర్ అంతా పోయా. ఎవరు చెప్పిస్తారు మీకు? చేయండి మీరు, మీరు బయట వచ్చినారు, మేము చేయండి, అర్థం తీస్తారా, అది తీస్తారా, అంతా తీసేస్తున్నాం. చూడండి ఏమైనా ఉందా, షటర్ ఉందా చూడాలా, ఇది చూడాలా.
TRAFFIC ఎవరి వల్ల ముప్పై కుటుంబాలు ముప్పై కుటుంబాలు రోడ్డు పాలు అయినాయి. ఇప్పుడు ఒకటి ఆలోచించుకుంటున్నారు మాట్లాడాలి, ఒకరు ఒక్కొక్కరు.
తీసిన తర్వాత తీసిన తర్వాత మీకు ఇది కూడా చూడాలా. మనం ఎవరు కంప్లైంట్ ఇచ్చినారు కదా, మాకు రిటర్న్లు ఎవరు ఇచ్చినారు మాకు చూపియండి, మేము కూడా చూపిస్తాను మీకు. ఇది మీ దగ్గర అంతా ఉంది, డాక్యుమెంట్స్ ఉంటాయి, అంతా ఉంటాయి, డీటెయిల్స్ ఉంటాయి, అంతా ఉంటాయి. మీరు చూడాలా, చూసి సమానంగా ఎవరికైనా కానీ చేయాలా. ఇది అంతా తీసినారు. ఇది ఓన్ ప్రాపర్టీ కూడా ఉన్నాయి, అటు నుంచి సూపర్ టీమ్ నుంచి మీకు ఇక్కడ కూడా ఉన్నాయి కదా. ఇది అంతా మున్సిపాలిటీ అంటే ఇది అది చూడాలి కదా. ఇది షటర్ చూడండి, ఇది వీటి వరకు షటర్ ఉంది మీకు. ఇది ఏమిది చూడండి, ఇది ఏమో చూడాలి కదా. ఇది మనం బతికే వాళ్ళు, ఇది షర్ట్ లేకుంటే ఎట్లా కూర్చుంటారు అంగడిలో? చూడండి మీరు ఉపవాసం ఉన్నారు, అంత సామాన్ తెచ్చినారు అందరూ. వాళ్ళు వాడు వచ్చా, సీఏ వచ్చా, గడబడ గడబడ గడబడ. చూడండి ఆటు వరకు చూడండి. ఈడ TRAFFIC ఎవరైనా చూపిస్తే వీటి నుంచి మేము ఇడిచిపోతాం. చూడండి TRAFFIC పైన చూపించండి. ఇప్పుడు ఆడ ఏమేం TRAFFIC లేదు.
అక్కడ ఏం లేదు, ఇక్కడ చూపించండి, ఇక్కడ చూపించండి కదా, రోడ్డు పైన వేసినారు.
ఇది చూడండి TRAFFIC చూడండి, TRAFFIC చూపించండి, తీయండి, సమానం తీయాలా, సమానం తీయాలా. పోయి చూడండి, చూడండి ఎలా ఉంది TRAFFIC, ఎలా ఉంది, ఆడ ఉంది, ఈడ ఉంది మీకు TRAFFIC. ఈడ బండి పెట్టారు, ఈటి వరకు వస్తారు బండిలు. ఎవరిన ఆటో వస్తే అవి సీఏ రారు, ఎస్పీ రారు, ఎవరు రారు మీకు. ఈడ బీదోళ్ళ కంటే అంతా చూపిస్తారు, పొలం వచ్చి ఏమని చూపిస్తారు చూడండి. ఇది అంతా మేము తీసేస్తున్నాను, నా దగ్గర ఒకటి ఇది చూడండి, ఒక్క ఇదే కూడా లేదు, ఏం లేదు, అంతా నిన్నే చూపిస్తాను సార్, తీస్తాను సార్, అర్థం తీస్తాను సార్ అంటే తీ అది తీ అంటే తీసేస్తాను మీకు. షటర్ ఎవరు బాధ్యత వాళ్ళది, ఎవరు చేయాలా? నిన్న నుంచి రూపాయి కూడా వ్యాపారం లేదు.
మీకు ముందు ముందు ముందు
ముందు చెప్పినారు, తీసేస్తున్నారు. నిన్న ఊకే ఉన్నాను మేము, అంత మేము కూడా తీపిస్తున్నాను, అంత తీసుకున్నాను మీకు.
మేము నిన్న కమిషనర్ కలిసి వచ్చినాము. ఆడ ఆయన ఏం చెప్పినాడో, మాది నెల ఇది
ఎవరికైనా కానీ సమానం చేయాలా, మాకు ఏం లేదు.
ఇది ఉత్పత్తులు ఉండదు, రంజాన్ అయిపోయినాక డిసైడ్ చేసుకుందామని వచ్చినాం సార్.
ఇది పోతే ఇది తీసినారు కరెక్టే, మేము లోపల లోపల అది ఉంది కదా, మెట్లు ఉండాలి కదా అన్న. అంగడి ఉంటే ఉందమ్మా, అంగడి ఉంటే ఇది మెట్లు ఇంపార్టెంటా లేదా?
ఆయన మరి పొద్దు.
మెట్లు లేకుంటే కస్టమర్ ఎట్లా వస్తారు, ఎట్లా పోతారు మీకు? మెట్లు.
మున్సిపల్ అధికారులు మీకు వచ్చి ఏమైనా ముందస్తు నోటీస్ ఇచ్చినారా?
అన్నా యాది
తీయాలి.
ఏం లేదు.
ఏం నోటీస్ ఇచ్చారు, ఏం ఇచ్చారు సార్ మాకి?
నోటీస్ గిటీస్ ఏం లేదు, ఊకే వస్తారు దసరాల్లో రంజాన్లో ఇప్పుడు అటు వస్తారు, లోపల లోపల చేస్తారు, ఇట్లా ఇట్లా చేస్తారు, పడతారు అంతే.
దీనికి దానికి ఎంత
మీకు ఇది చూడండి, ఈ స్టెప్స్ యా అంగడికి కూడా ఈ స్టెప్స్ ఉంటాయా లేదా, ఎవరినైతే ఎవరైనా ఉంటాయా?
సొంత నికాలే కరేంగా.
ఇటు నుంచి అటు వరకు చూడండి మీరు, అది ఉంది, డబ్బాలు ఉన్నాయి, ఇది ఇది ఉంది కదా లేదా, ఇది చూడండి చూడండి స్టెప్లు లేదు, తీయాలి కదా, ఇంకా తీయాలి కదా.
ఆడు స్టెప్పులే గడిపినారు, ఈడు కాలు గడపలేదు కదా. ఆడు స్టెప్పులు గడిపినారు, ఈడు కాలు గడపలేదు కదా. అంటే లేని వాళ్ళు అంటే అంత అంత చీపా?
బీదోళ్ళు కూడా చూడాలా, అది చేయాలా, అంత సమానం చేసి ఎవరు చెప్పలేరు. అదే తీరప్ప వాళ్ళకి చూడాల్సింది నాది చూస్తారని చెప్తారు మీకు.
అదే వాళ్ళు ఉంటారు.
మీరు సమానం చేయలేకుంటే ఎట్లా చేయాలా?
ఇప్పుడు ఇన్నేళ్ళు ఆడే బతుకుతామయ్యా, మాకి అప్పుడు ఎవరు ఏమనలేదు.
మేము ఇరవై సంవత్సరం నుంచి మేము ఉన్నాం, మా తాత ఉన్నారు, మేము ఇరవై సంవత్సరం మేము మేము ఉన్నాం.
సంవత్సరాలు ఏంది కాదు, మన తాతలు కట్టినలే.
నీకు ఇట్లా మూడు సార్లు చేసా, ఇట్లా మూడు సార్లు చేసా, ఇప్పుడు కూడా ఏం చేసేలేరు.
మామొచ్చి నలభై ఏళ్ళు అయింది సార్ ఈడ.
అట్లా తీస్తారు, పారేస్తారు, పోతారు. మేము మనం ఖర్చు పట్టుకున్నాల, మళ్ళా మనం మళ్ళీ ఖర్చు పట్టుకున్నా ఏమైనా చెప్పాలన్నా చెప్పాలా.
ఇప్పుడు మేము లక్షలు లక్షలు సరుకు తెచ్చుకుని ఉంటాము, లక్షలు లక్షలు సరుకు తెచ్చుకుని ఉంటాము. ఇప్పుడు మా పరిస్థితి ఏం సార్? మాకి నిన్న కమిష కౌన్సిలర్ నిన్న కలిసి వచ్చినాం సార్, ఆయన కాడ మాట తీసుకొని వచ్చినాము. ఈ రంజాన్ ఉగాది అయిపోతే తీస్తాం సార్ అని చెప్పి వచ్చినాము. మరి ఇప్పుడు పొద్దు పొడితే కల్లా బుల్లర్ జాతి తెచ్చి లక్షలు లక్షలు సరుకు బుల్లర్ జాతి ఎత్తిస్తే ఎవరు కట్టాలా? మేము ఫైనాన్స్లు తెచ్చుకోవచ్చు కట్టినాం సౌకర్లకి, సౌకర్లు వస్తే ఫైనాన్స్ చేయాలా కట్టాలా? మా పరిస్థితి ఏమయ్యా? మా బీద వాళ్ళు చేసుకునే వాళ్ళు, మామ ఉన్న వాళ్ళ మీద పడినట్ల లేని వాళ్ళ మీద చేసుకునే వాళ్ళ మీద ఫుట్పాత్ మీద బతికే వాళ్ళ మీద బతికే మా పరిస్థితి ఏమి?
ఇప్పుడు చూడండి, ఇది మంచి, అది మంచి ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్ చెప్పండి.
మేము లోపల లోపల పెట్టుకుంటామని చెప్పొచ్చినాము.
ఉద్యోగస్తులు మీకు నెల జీతం వస్తుంది.
ఆ వాళ్ళకేం సార్?
ఇది ఒక్క ఇది ఒక్క విషయం దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడన్నా కానీ ఇప్పుడు ఆడ ఆడితే కనపడుతుంది కానీ ఈడు కనపడుతుంది లేదు. మాము వస్తారు తీయండి పోండి అంటున్నారు. కాకపోతే మీరు ఇప్పుడు ముప్పై ముప్పై కుటుంబాలు నాశనం అవుతున్నవి. ఇప్పుడు ఎవరు బాధ్యతలు సార్ దీనికి? ఇప్పుడు మాకేమన్నా చూపిస్తారా లేదా? రంజాన్ వరకు పెట్టుకుంటే అది లే లేదు అయ్యిన కథ కానీ సార్, మనం చావడానికన్నా రెడీ, ఎప్పటికన్నా పోయే ప్రాణం లోపల పెట్టుకుంటాం. మీ ట్రాఫిక్ కదా, మీ ట్రాఫిక్ మా సహకరిస్తాము, కాకపోతే లోపలికి పెట్టుకుంటాం సార్. ఇప్పుడు మా జీవితాలు దయచేసి చెప్తున్నాను సార్, మా జీవితాలతో ఆడుకోవద్దండి, దయచేసి చెప్తున్నాను మీకు. ప్రతి ఒక్కరికి కమిషనర్ గారు కానీ, మున్సిపల్ అధికారులకు కానీ, పోలీస్ వారికి కానీ అందరికీ మన మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మా మీద దయ దయ చూడాలని కోరుతున్నాం.
రోడ్ పైన కాలువ పైన వచ్చేసి అంత అక్రమ కట్టడం,
అది
కట్టుకోలేము.
అది మీకు
కాలువ అస్సలు లేదు సార్, కాలువలు అస్సలు లేదు, లోపల లోపలే ఉన్నది సార్. ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బంది ఉండే, ఒకరికి కరెక్టే ఉండాలా, లెవెలే ఉండాలా సార్.
ఇది కాలువ ఉంది,
ఎక్కడ ఉండే సార్, ఇక్కడ నుంచి లైన్ ఆట్ వరకైనా కానీ ఒకే ఉండాలా సార్.
మున్సిపల్ బిల్డింగ్ ఆటు వరకు
ఒకరికి ఇబ్బంది ఉండకూడదు సార్, అందరికీ సేఫ్టీ ఉండాలా సార్.
అదే
TRAFFIC.
TRAFFIC నుంచి ఏం చేసేలేదు సార్.
అందువల్లే మేము లోపల పెట్టుకుంటున్నాం అని చెప్తున్నాం సార్. ఇప్పుడు ఆ కుటుంబం తీయాలంటే మేము యాటికి పోవచ్చు సార్.
TRAFFIC యాది ఉంది చూడాలా, మీరే చూడాలా.
అడ్వాన్స్ లో కూడా చెప్పలేదు సార్, వచ్చే పక్కు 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 కొట్టేది అంటే ఎట్లా సార్?
మీరే సార్ మీరే ఒక విషయం దృష్టిలో పెట్టుకోండి. అక్కడ చూడండి, ఇక్కడ చూడండి అన్న, సైడ్ సైడ్ ఇవ్వండి అన్న మీరు.
ఇక్కడ చూపించండి సార్, ఇక్కడ చూపించండి సార్, చూడండి సార్, అది రోడ్ రోడ్ చూపండి.
ఆ రోడ్ చూడండి సార్,
ఇప్పుడు మా TRAFFIC అయితే ఇడిచిపోతాం, సరుకులు కానీ ఇడిచిపోతాం.
కాదు సార్, ఈడ ఎన్ని స్కూటర్లు ఉండవు చూస్తున్నారా?
అది చూడండి అన్న, సైడ్ జరగండి అన్న, సైడ్ చూడండి.
యాటి వరకు ఏడిస్తున్నారు బండిలు, ఏడేటి వరకే ఉన్నాయి.
పది నిమిషాలు చూపించండి.
ఇప్పుడు ఆడుతుంటే ఆడ ఎన్ని ఉంటాయి సార్?
TRAFFIC మా వాళ్ళు అయితే వదిలిపెట్టి పోతాను, TRAFFIC మా వాళ్ళు అయితే వదిలిపెట్టి పోతా. చూపండి అన్న, మీరే చూపండి. మా వాళ్ళ TRAFFIC ఉందా చూడండి, ఆడు చూడండి, ఆడు లోపలికి చూపండి, ఈడు చూపండి. ఈటి వరకు వచ్చే ఏ TRAFFIC కాదు, ఏ TRAFFIC కాదు. ఇప్పుడు అయ్యా ఈడు పెట్టుకున్నామా, ఈడు పెట్టుకున్నారయ్యా మీరు, మామూలు లోపలికి పెట్టుకున్నామయ్యా. ఇది ఇంత ఒక బండి వచ్చే TRAFFIC అవుతుంది ఈడ. ఇప్పుడు మా వీళ్ళు బీద కొడుపులు కొడుతున్నారు కదా మీరు అంతా, బీద కొడుపులు కొడితే మీకు ఏమి రాదయ్యా. మేము ఏదో చేసుకొని తింటున్నాము, ఎనుకలు పెట్టుకుంటామని మీకు చెప్తున్నాం కదా, మీకు చెప్తున్నాం కదా. పొద్దున్నే కూడు లేక మా వ్యాపారస్తులు దెబ్బలు తీస్తున్నారు మీరు. పెద్దల్ని ఏమంటున్నారు కదా, TRAFFIC చూడండి. ఇప్పుడు మా వల్ల అవుతుందా TRAFFIC?
సార్, మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకోవాల్సి ఉంటుంది మరి ఏమన్నా కానీ.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు, అందువల్ల పోదాం అనుకున్నాము. కాకపోతే ఎమ్మెల్యే గారు ఫారూక్ సార్ గారు ఊర్లో లేరు, అందువల్ల మేము కొద్దిగా కొద్దిగా వెనకడిగేసినాం అంతే. ఇప్పుడు మేము ఏటికన్నా తెగిస్తాం సార్. ఇప్పుడు ఆటికి వచ్చాకినా మేము ఏటికన్నా చావడానికన్నా సిద్ధమే, చావడానికన్నా సిద్ధమే.
कल कल कमिश्नर साहब के पास गए थे, हमें गए रहे तो कमिश्नर साहब क्या बोले, अंदर अंदर रख ले वो ठहरो बोले। हमें पहले माला लेगा लिए थे, हमने क्या भी बोले नहीं, खाली आए बोले। आज सडनली से आपको बुलडोजर लेगा को माला निकालने गए, हमें लाखों के रुपए रखो ले गई माल हो। अब हम माल की जिम्मेदारी कौन लेते, वो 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 हिसाब से कल जाको कमिश्नर साहब के पास हमें बात करे तो उन्होंने क्या बोले, अंदर अंदर रख ले वो ठहरो बोले। अब उन्होंने बोलने के बावजूद भी वो कमी म्यूनिसिपल का जो रहता बड़ा सेक्रेटरी बोले उन्होंने, उनको बोले तो क्या बोल रहे उन्होंने, तू मुझे पूछ को गया गया मुझे पूछे नहीं सर का तू कमिश्नर का नहीं कैसा गया तो उन बोल रहा, उसे बोले तो उन ऐसा बोल रहा, हाथ को तो पाऊंगू पाऊंगा तो हाथ को लगा रहे इन्हों। अब हमारा कैसा हिसाब, हमें रमजान है बोल को माल भल्ला का लेगा लिए, रमजान का व्यापार चलता बोल को रोजा का जो खेड़े से आदमी आते उनका इनका चलता बोल को लेकर लिए, हमें लाखा का माल ले आले रख लिए। अब सडनली आओ जाओ तो कहाँ जाना हमें, कहाँ जाना हमें।
ఇదో ఒకటి చెప్తున్నాం, రంజాన్ వరకు అంటే కాదు, ఉండేది మేము ఈడే లోపల పెట్టుకుంటాం, ఉండేది ఈడే, లోపల పెట్టుకుంటాం, లోపల పెట్టుకుంటాం మనలో.
अब वो आए, अब वहाँ गए जागो बोले तो कमिश्नर साहब क्या बोले, अंदर अंदर रख ले ठहरो बोले, अच्छा बोले, हमें आए अंदर अंदर रख ले ठहरे, बढ़िया कार्ड छोड़े हमें, कार्ड को आड़े रख ले ठहरे। अब फजर आगो उन्होंने क्या बोलते, तू किसे पूछ को गया कमिश्नर का नहीं कहा था। वो अभी जना टाउन प्लानिंग सेक्रेटरी, उनका नाम नहीं मालूम मुझे, उनको बोले हमें क्या सर हमारे गरीबा का पेट मारा तो सर तो दूध रहा दिख रहा नहीं क्या, तो बोले क्या बोलता उन्होंने, उनका मुंह तो उन्होंने केस डालते हमारे जामा जाते, हमें सस्पेंड होता तो डायरेक्ट मुंह पर बोल रहा हूँ, तो हमारा पेट मारा तो इसे सस्पेंड नहीं होता, इसका जॉब नहीं आता, इसे क्या भी नहीं होता, हमारा पेट मारा तो इसे प्रमोशन आता क्या, तो प्रमोशन के खातिर हमारा आगो हमारा पेट मार रहे हैं, इनके प्रमोशन के खातिर हमारा पे, पेट मार रहे क्या?
ప్రమోషన్
ये क्या कहाँ तक है ये ये क्या है सो एमएलए सर देखो हम न्याय करना, हमना क्या है सो देखो, हमना हमें अंदर अंदर ही ठहरना, हमें काम ही जाने वाले नहीं, वहां जाओ यहाँ जाओ तुम्हें जगह बताती वहां तो हमें जाने वाले।
ఊరు వచ్చినా వెనకలు పెట్టుకునే
हमें वहां जाती है यहाँ जाती है बोले तो हमें काम ही जाने वाले नहीं। कहीं को तो हमें ये जगह के ऊपर ही आस रख ले, वो खर्चा लेगा वो हमें जीरी, मैं एक ही नहीं पूरी लाइन जीरी है। देखो तुम्हें कहते नहीं यहाँ TRAFFIC देखो तो हमारे कुदल से नहीं होता। एक जना आता घंटे को एक जना आता बेपर करता जाता, वैसा क्या सवासियत में आको ठहर को यहाँ गला गला होटल चले सर का बेपर चलता नहीं। हमने आता एक जना आता बेपर करता फिर उनका तो एक जना आता। ऐसे यहाँ देखो TRAFFIC देखो जरा, ऐसा आदमी के सर का तो हमारे पास बेपर नहीं आता, ऐसा सवा के आदमी ऐसा TRAFFIC किसके वजह से हो रही क्या नहीं हो रही जरा देखो आगो हमने क्या करो। हमें वहां गए तो सर बोले जाओ तुम्हें ठहर लो जाओ बोले, कमिश्नर सर अंदर अंदर ठहरो रोड के ऊपर नहीं सर बोले। हमें उनकी बात को मान कर सब भी निकाल डाले हमें। फजर आगो उनको बोले तो नहीं साहब, हमें कमिश्नर साहब के पास गए बोले तो वो बोल रहे, उन्होंने कैसा पूछ को गए, हमने पूछे नहीं सर का तुम्हें जाते क्या बोल रहे हो। हमें कमिश्नर के पास गए तो भी हमने उसका वैल्यू नहीं सर का बात करो, हमारे बुलडोजर से पूरा खरीदने लगाए और वो शटरा भी तोड़ने लगा। वो शटरा से क्या TRAFFIC हो रही देखो, वो शटरा है। अब उसे कराने गए तो आठ आठ दस दस हजार रुपया खर्चा आता है, वो कौन देना हो, हमें गरीब कहाँ से लिया करा लेना। मेरा नाम मोहम्मद आरिफ, ये मेरा दुकान यहाँ से है, मेरा फ्रूट का दुकान। मैं मैं भी मेरा भाई दो जने रहते हैं, हमें दो जने कमाए तो हमारे घर में दस भाई कहाँ है खाने वाले, एक नहीं दो नहीं दस जने हैं खाने वाले, हमें कहाँ जाना। डायरेक्ट आए हमारे पेट के ऊपर मारे, पीठ को मारो भाई, दर्द हुआ तो वहाँ सहा ले दी, पीठ के ऊपर पेट के ऊपर मारे तुम्हें करो नहीं जगह क्या की है जगह क्या इसके ऊपर रखो खर्च लेगा वो, हमें रमजान का व्यापार चलता बोल को लेगा को रखी, हमारे घर में भाई का है हमें है कहाँ जागो जीना।
ఏ కొంచెం బాత్ కడితే మాట్లాడదురా
ఏ ఏ, అజయ్!
కాదులే, మీరు చెప్పినారు కదా అప్పుడే.
ఏ, మాట్లాడరా, మాట్లాడతానా? మా- మాట్లాడతాను నేను, మాట్లాడినా
మాట్లాడినప్పుడు మాట్లాడు
మాట్లాడా.
ఇట్లా రా, మీ అంగడి ఆడుంటే ఆడదు.
जरा बोलना माइक बोलो।
మళ్ళీ
అదే బండి మేము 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 చెప్పేది ఏమంటే సార్, TRAFFIC లేకుండా సర్దుకొని పోతామంటున్నాం. అదే ఫిర్యాదు చేస్తున్నాం. నిన్న కమిషనర్ గారు ఇదే ఫిర్యాదు చెప్పినాం సార్, లోపల లోపల సర్దుకొని ఉంటాం, TRAFFIC లేకుండా కూడా చేసుకుంటాం పని అని. మీరు చెప్ మీరు చెప్పడక ముందు మేము చేసుకుంటాం సార్ అని ఆ మాట చెప్పినాం. సరేలే మీరు చేసుకోరు అని ఆ మాట కూడా మా పెద్దలు కూడా చెప్తున్నారు. మీ మాట వింటారు కానీ మీరు మీరు చెప్పిన పని చేయరు కానీ అని. సార్ వచ్చి చూడండి, నాలుగు టైం ఇవ్వండి, రంజాన్ వరకు ఆ అవకాశం ఇవ్వండి, చూడండి TRAFFIC ఉంటుందో లేదో అప్పుడు చూడండి సార్ అని ఆ మాట కూడా చెప్పినాం. సరే అని ఆ మాట చెప్పి పోయినారు కూడా. నిన్న చెప్పినారు కూడా కమిషనర్ గారు, లోపల లోపల పెట్టుకోండి చూస్తుంటాం చెప్తామని. మరి సార్ వాళ్ళు పొద్దున వచ్చి లే మొత్తం తీయమని చెప్పినారు అది ఇది అని. మరి సార్ సరే మొత్తం తీ పెరిగి పెరిగి పెట్టినారు. అదే చెప్తున్నాం కమిషనర్ గారికి, సార్ లోపల లోపల పెట్టుకుంటాము, TRAFFIC లేకున్నట్ల పని చేసుకుంటాము, ఇబ్బంది లేకున్నట్ల ఒకరికి ఇబ్బంది లేకున్నట్ల పని చేస్తామని కూడా తిప్పి తిప్పి అదే చెప్తున్నాం మాట. TRAFFIC లేకున్నట్ల చేసుకుంటాం సార్ అదే ప్రార్థన, అదే వేరేది ఏం లేదు. ఇలా ఉన్నాం లేదు సార్, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము, కానీ ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. లేదంటే ఫుట్పాత్ మీద లోపల ఎక్కడన్నా పోండి ఫుట్పాత్ అనేది ఉంది, చేసుకునేది ప్రతి ఊర్లో ఫుట్పాత్ అనేది ఉంది. సర్దుకొని పోవాలి, లోపల లోపల చిన్నగా పెట్టుకొని చెప్పండి, చిన్నగా పెట్టుకుంటాం, లోపల పెట్టుకొని ఉంటాం, అంతేకాని TRAFFIC ఇబ్బంది పని చేయము. అదే విద్యార్థితో చెప్తున్నాం.
చెప్పినారు, ఆ మాట చెప్పినారు. మున్సిపాలిటీ వాళ్ళు కూడా చెప్పినారు, లోపల లోపల పెట్టుకోండి, చిన్నగా చేసుకోండి అని. ఆ మాట నిన్న కమిషనర్ గారికి కూడా చెప్పినాము, సార్ లోపల లోపల పెట్టుకుంటాం, చిన్నగా చేసుకుంటాం, TRAFFIC లేకున్నట్ల పని చేసుకుంటామని కూడా చెప్పినాము. సరేలే నేను చూస్తాను మీరు పెట్టుకోండి అని మా వ్యాపారస్తులు పెద్ద రఫీక్ భాయ్, తిమ్మప్ప, అబ్బాస్ భాయ్ కూడా చెప్పినారు. మీ మాట వాళ్ళు వినరాయా, వాళ్ళు చెప్పిన పని చేస్తారు, నాలుగు రోజులు ముందు పెట్టుకుంటారు, నాలుగు రోజులు లోపల పెట్టుకుంటారు, వాళ్ళు నాలుగు రోజులు మళ్ళీ బయట పెట్టుకుంటారని ఆ మాట చెప్పినారు. లేదా మా పెద్దల్ని గౌరవం తీసి లోపల పెట్టుకుంటామని కూడా ఆ మాట మా ప్రజలు కూడా చెప్పినారు. ఆ మాట కమిషనర్ కూడా చెప్పినారు. ఆ వాళ్ళు లేదా మీ మాట వినరు, మీ మకాలు మా దగ్గర ఉండవు, వాళ్ళు చెప్తే మీ మాట వినరు, లేదు సార్ మేము పాటించుకుంటాం, లోపల లోపల సర్దుకుంటూ ఉంటామని కూడా చెప్పినాం ఆ మాట.
మీరు వచ్చి చూడండి సార్ అని.
ఓ నాలుగు రోజులు అవకాశం ఏంటంటే చూడండి ఎట్లా ఉంటుంది TRAFFIC, తర్వాత చూడండి ఆ మాట ఎట్లా ఉంటుంది. పది మంది నలుగురికి చెప్తాం ఆ మాట. లేదు సార్ అందరూ లోపల లోపల పెట్టుకోండి, సర్దుకొని తెచ్చుకోండి, రూపాయి పుట్టి కాడ అర్ధ రూపాయి పుట్టిని లోపలికి ఇబ్బంది లేకున్నట్ల పని చేసుకోండి అని చెప్తాం. ఒకరికొకరు చెప్పుకోండి, సర్దుకొని కూడా చెప్ చెప్తాం.
TRAFFIC ఇబ్బంది లేనట్టు బతుకుతాం అంతే.
అదే చెప్తున్నాం సార్ కూడా.
ఏంటికంటే ఎక్కడ పోవాలో
ఆ పోనమంటే అయితే మాకు ప్రాణం పోసి చచ్చుకొని సాయం అంటే సాస్తాం అంతే, వేరేది ఏమీ లేదు దీంట్లో.
అంతే అంతే. ఏం మేము పె- పెట్రోల్ పోసుకుంటామో చచ్చిపోతాము.
ప్రతి ఊర్లో ఫుట్పాత్ అనేది ఉంది.
మా మా కుటుంబంకి వాళ్ళే బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత.
ఫుట్పాత్ లో సైడ్ లో క్రాసింగ్ లో సైడ్ లో ప్రతి వ్యాపారాలు ప్రతి చోట పోండి, పచ్చి వ్యాపారం ఫుట్పాత్ మీద ఉండి పచ్చి సరుకుకి ఏ మార్కెట్ అనేది లేదు. మంచి యాడ్ దొరికితే ఆడ తీసుకునేది పోయేది పచ్చి సరుకు. ఈ రోజు ఉన్న రూపాయి ఈ రోజు పది రూపాయలు ఉన్న సరుకు రేపు తొమ్మిది రూపాయలు అవుతుంది, దానికి విలువ అనేది లేదు. అది ఏదైనా కానీ రాత్రి వరకు సాయంత్రం వరకు అమ్మి దాన్ని డబ్బులు చేయాలా, అది తీసుకోకపోతేనే మేము తినేది దాన్ని కూడా. అంతేకాని దాంట్లో కోటీసులు సంపాదించుకునేది లేదు. ఎంత వరకైనా పుట్టే వరకు వరకు మాత్రమే. అదే మాట కమిషనర్ గారికి చెప్తున్నాం, లోపల లోపల పెట్టుకుంటాము, TRAFFIC లేనుకుంటున్నా పని చేస్తామంటున్నాం అంతే, వేరేది ఏం లేదు. ఆ ఎమ్మెల్యే సార్ కూడా అదే చెప్పినారు, ప్రార్థన సార్ కూడా చెప్పినారు, అదే లోపల లోపల సర్దుకోండి, మిమ్మల్ని ఇక్కడి నుంచి తీయము తీము లోపల లోపల పెట్టుకోండి, ఒకరికొకరు చెప్పుకోండి, సర్దుకుంటూ పెట్టుకోండి. TRAFFIC అనేది అందరికీ ఉంటుంది, మీకు ఇబ్బంది కాకూడదు, వచ్చే ప్రజలు కూడా ఇబ్బంది కాకూడదు. అది ఆలోచన చేసుకొని మీరు కూడా చేసుకోండి అని సార్ కూడా చెప్పినారు. ఆ మాట ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినారు. అదే సార్ లేరు, ఊర్లో లేరు కాబట్టి కమిషనర్ని ఫిర్యాదు చేస్తున్నాం, లోపల లోపల పెట్టుకుంటాము, సర్దుకొని చేసుకుంటామని, వేరేది ఏం విషయం లేదు. ప్రతి ఊర్లో ఉంది ఫుట్పాత్ అనేది. పచ్చి సరుకు మాది ఈరోజు పది రూపాయలు ఉంటే రేపు ఎనిమిది రూపాయలు అవుతుంది దాని విలువ.
ప్రతి ఒక్క ఊర్లో ఫుట్పాత్ మీదే బతుకుతారు కదా.
పచ్చి సరుకుకి మార్కెట్ అనేది ఏది ఉండదు, ఎక్కడ దొరికితే అక్కడ రైతులు రావాలా, తీసుకున్నాలా, పోవాలా.
ఆదోళన ఫుట్పాత్ మీద బతకాలంటే ఎక్కడ బతికేది మేము?
ఎంత ఉన్న ఊరు కూడా ఎంత తింటారు చెప్పండి. ఆలోచించేసి పది రూపాయలు ఎనిమిది రూపాయలు అడుగుతా. రైతు వచ్చిన చోటే వ్యాపారాలు, ఈ పచ్చి వ్యాపారాలు మనవి. అదే వాగ్దానం మాది, వేరేది ఏం విషయం లేదు. నా పేరు హాజీ.
అది.
నిన్నటి నుంచి శ్రీనివాస భవన్ పక్కనటువంటి పిఎన్ రోడ్లో ఆక్రమణలు ఏవైనాయో ఆక్రమణ తొలగింపు కార్యక్రమం చేపట్టాము. కొంతమంది మాకు నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వకుండానే తొలగింపులు చేస్తారనేది చెప్తున్నారు. కానీ అది ఆగస్టు సెప్టెంబర్ మాసంలోనే గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత సబ్ కలెక్టర్ గారు, అలాగే ఇతర అధికారులు కూడా వివిధ దశలలో వచ్చిన కంప్లైంట్ల ఆధారంగా చర్యలు తీసుకోవాల్సిందిగా సూచించారు. దాని ప్రకారము మున్సిపాలిటీ సైట్లో ఆక్రమణలు ఎక్కడైతే ఉంటాయో రోడ్ల మీద మెట్లు వేయడం కానీ, లేదంటే మెట్లు వేసిన తర్వాత కాస్త ముందుకు సరుకు పెట్టుకోవడానికి చేసినటువంటి ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా తొలగించుకుని గతంలో కూడా పలుమార్లు వాళ్ళకు సూచనలు జారీ చేయడం జరిగింది.
అయినప్పుడు కూడా నాలుగు నెలలు గడిచిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ తీసుకోవడం వల్ల గత సో సోమవారం రోజు సబ్ కలెక్టర్ గారికి ఒక మెమోరాండం వెళ్ళింది. ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. TRAFFIC చాలా ఇబ్బంది అయిపోతుంది. ప్రయాణం ఇటు నుంచి అటువైపు వెళ్ళడానికి, అటు నుంచి అటువైపు రావడానికి ఇబ్బంది పడుతున్నారు అనేది ఒకటి. కొంతమంది దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. మనిషి మనిషి రాసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు కానీ, లేదా డబ్బులు కానీ, సెల్ ఫోన్లు కానీ దొంగతనాలు కూడా గురవుతున్నారు. అలాంటి సందర్భాలు కూడా మా దృష్టికి వచ్చాయి. కాబట్టి చాలా కాలం నుంచి కూడా ఈ ప్రతిపాదన అమలు పరచకుండా ఉన్నందువల్ల ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అగత్యం ఏర్పడింది. దానికోసం మొదటగా మున్సిపల్ సైట్లో ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో, మెట్లు కానీ ఇతర ఇతర ఏదైనా కానీ కాలువ దాటి వచ్చినవన్నీ కూడా తొలగింపుల కార్యక్రమం చేపట్టినాము. కాబట్టి దానివల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది తప్ప అసౌకర్యం అయితే ఉండదు. షాపులలో మేము ఈ షాపులు ఏది ఉన్నాయో ఆ షాపులలోనే మేము వస్తువులు పెట్టుకొని అమ్మకాలు సాగించవలసిందిగా తెలియ కోరుకుంటున్నాము. అలాగే చిరు వ్యాపారస్తులు చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసము ఏదైనా మా దగ్గర నుంచి ఏదైనా సైట్ ఉంటే దానికోసం అలాట్మెంట్ చేద్దామని కూడా ఆలోచన చేస్తున్నాము. కానీ దురదృష్టవశాత్తు మా ఈ ఆదోని పురపాలక సంఘం మెయిన్ రోడ్లలో ఎక్కడా కూడా అవసరమైనటువంటి ఖాళీ స్థలాలు ఎక్కడ అందుబాటులో లేవు. దానివల్ల వాళ్ళ దృష్టి వాళ్ళని కూడా భవిష్యత్తులో ఆలోచన చేసి కార్యాచరణ రూపొందించిన ప్రకారం చిరు వ్యాపారస్తులు కూడా ఎక్కడో చోట మరో ఎమ్మెల్యే గారు కానీ లేదంటే సబ్ కలెక్టర్ గారు కానీ వాళ్ళ ద్వారా సూచన తీసుకొని వాళ్ళు కూడా ఏర్పాటు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం మేము తొలగించేటువంటి కార్యక్రమాలలో ఎవరైతే ఆక్రమణకు గురి అయింటారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే మీ స్థలంలో యాభై అడుగులు ఉందంటే దాదాపు ఐదు అడుగులు కానీ పది అడుగులు కానీ ముందుకు వచ్చి పార్కింగ్ కూడా ఇబ్బందిగా ఉండేటట్టుగా మీరు మెట్లు పెట్టుకోవడం లేదంటే రూములు కట్టుకోవడం ఇలాంటివన్నీ చేశారు. కాబట్టి దయచేసి అలాంటివి ఉన్నటువంటి వారందరూ కూడా నాదే ఒకటే విజ్ఞప్తి, అలాంటిది లేకుండా మన స్థలంలోనే మెట్లు ఉండేటట్టు, మన స్థలంలోనే పార్కింగ్ ఉండేటట్లు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని నా సూచన. కాబట్టి ఆ విధంగా ఉన్నట్లయితే TRAFFIC ఎలాంటి అంతరాయం లేకుండా పోయేదానికి మనుషులు అటు ఇటు తిరగడానికి వెహికల్స్ కానీ ఆటోలు కానీ తిరిగి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే రోడ్డు కాకుండా టౌన్లో ఉన్నటువంటి ఏదైతే ప్రధాన రోడ్లు ఉన్నాయో, అంటే నేషనల్ హైవే కానీ ఆర్ఎంబీ రోడ్డు కాకుండా మున్సిపాలిటీకి సంబంధించిన రోడ్లు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా సాధ్యమైనంతవరకు ఆక్రమణ తొలగించడానికి ప్రయత్నం చేస్తాము. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాల్సి ఉంటుంది.
సరే, ఎన్క్లోజర్కి ముందు సమాచారం ఏమైనా ఇవ్వగలుగుతారా?
ఎన్క్లోజర్కి ఆల్రెడీ మేము ఇస్తున్నాం కాబట్టి గతంలో పర్మిషన్ తీసుకున్నట్లయితే అలాంటి వాళ్ళకు మేము నోటీస్ ఇచ్చి వాళ్ళ అభిప్రాయం తీసుకున్న తర్వాత చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కానీ ఆక్రమణలో అనే దాని అర్థం వచ్చినప్పుడు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండానే మేము తొలగింపులు చేసేందుకు చట్టం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆక్రమణలు చేయొద్దు అనేది మా మనవి.